Welcome to global channel Jayanthi Ameer Shetty tip and cooking ఛానల్కి స్వాగతం. ప్రతిసారి పౌర్ణమి పోయిన తర్వాత చవితిని సంకటహర చతుర్దశి చేసుకుంటారు కదా. ఈసారి మంగళవారం వచ్చిందండి. మంగళవారం శుభప్రదం, చాలా మంచిది. మంగళవారం అంగారక సంకటహర చతుర్దశి అంటారు. ఈ రోజు కానీ అంగారక చతుర్దశి రోజు కానీ విఘ్నేశ్వరుడికి గరికతో పూజ చేస్తే వివాహం కాని వాళ్ళకి, చదువు బాగా రాని వాళ్ళకి చదువు బాగా వస్తుంది. ఆయన్ని చాలా మంచిదండి విఘ్నేశ్వరుడికి ఈ అంగారక చతుర్దశి రోజు గరికతో పూజ చేస్తే. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పొద్దుల ఉదయం నుంచి సూర్యోదయం నుంచి సాయంకాలం వరకు ఉపవాసం ఉండి మంచిదండి. ఉపవాసం ఉంటే కూడా అంగారక చతుర్దశి ఆయన ప్రథమ దేవుడు కాదండి. ఏమన్నా మనకి దోషాలున్నా కూడా పోతాయి. సాక్షాత్ విష్ణు స్వరూపుడే కదా. విఘ్నేశ్వరుడు పూజించిన విష్ణువు పూజించిన ఒకటేను. ఏమన్నా దోషాలుంటే పోతాయి.